Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనము ప్రతిరోజు ఉపయోగించే చిన్న చిన్న english వాక్యముల గురించి తెలుసుకుందాము. టూ గుడ్, చాలా బాగుంది. టూ గుడ్, చాలా బాగుంది. That's true, అది నిజం. That's true, అది నిజం. That's enough, అది చాలు. That's enough, అది చాలు. Taste it, దీనిని రుచి చూడు. Taste it, దీనిని రుచి చూడండి. Turn right, కుడివైపుకు తిరుగు. Turn right, కుడివైపుకు తిరగండి. This one, ఇది. This one, ఇది. Then what, అప్పుడేంటి? Then what, అప్పుడు ఏంటి? Think fast, వేగంగా ఆలోచించు. Think fast, వేగంగా ఆలోచించండి. Thank you for watching this video. Please subscribe my channel.